ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం ఈ పిండి రెడీ పెడుతున్నాను. ఇంకండి, ఇందులో ఏమేమి కలిపానంటే వినండి. ఒక కప్పు గుండు మినపప్పు తీసుకొని రెండు గంటలు నానబెట్టి శుభ్రంగా కడిగి మెత్తగా రుబ్బి ఒక బౌల్లో తీసుకున్నాను. అదే కప్పుతో రెండు కప్పులు రాగి రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసాను. ఒక చిన్న సొరకాయ ముక్క తీసుకొని బాగా తురిమేసాను. సొరకాయ ముక్కకు తొక్క తీయని అవసరం లేదు. ఆ తురుముని ఈ పిండిలో కలిపేసుకోవాలి. తిరగేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలిందో, క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, హెల్దీ కూడా. ఇందులో వెజిటబుల్ కూడా ఉంది కదా, సొరకాయ వెజిటబుల్ ఉంది వెజిటబుల్ ఉంది ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇన్ని ఉన్నాయి. గోధుమ పిండి, బియ్యం పిండి అసలు లేనే లేదు. చోడి రవ్వ, చోళ్ళ రవ్వ, మినప్పప్పు. సో చాలా హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇప్పుడు కూడా మూత పెట్టేద్దాం ఒకసారి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే చాలు.